హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే please like and share and subscribe my channel. Friends, ఈరోజు టూ టాప్ క్వాలిటీ భీమవరం రిచ్ వాటనికి సంబంధించినటువంటి ఒక ముప్పై పిల్లల యొక్క సమాచారం మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఇవి మొత్తం రెండు బ్యాచ్లు లెక్క ఉన్నాయి. నలభై రోజుల వయసు గల పిల్లలు వచ్చేసి పదిహేను ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. డెబ్బై రోజుల వయసు గల పిల్లలు వచ్చేసి పదిహేను ఉన్నట్టుగా చెప్పారు. మొత్తం ముప్పై పిల్లలు ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. ఇవన్నీ ముందెళ్ళినటువంటి పుంజుకు వచ్చినటువంటి పిల్లలుగా బ్రదర్ మనకు చెప్పారు. మదర్స్ కావాలంటే పర్సనల్గా పెడతానని చెప్పడం జరిగింది. ఇవన్నీ టాప్ క్వాలిటీ, టాప్ లైన్కి సంబంధించినటువంటి పిల్లలుగా చెప్పారు. చూడొచ్చు మనం కూడా క్వాలిటీలు, సన్న మొహాలు, సన్న కాళ్ళు, క్వాలిటీలు మాత్రం టూ టాప్ క్వాలిటీలు ఫ్రెండ్స్. దీనిలో మొత్తం ముప్పై పిల్లలు ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. నలభై రోజుల వయసు గల పిల్లలు వచ్చేసి పదిహేను ఉన్నాయన్నారు. వీటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి ఎనిమిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే డెబ్బై రోజుల వయసు గల పిల్లలు వచ్చేసి ఒక పదిహేను ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. వీటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి పదమూడు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. బల్క్లో ఎవరైతే తీసుకుంటారో వారికి కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకునేవారు బ్రదర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే దీని అడ్రస్ వివరాలకు వెళ్తే ఒంగోలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.